కాకపోతే ఒకటేంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు సినిమా ప్రొడ్యూసర్గా మారబోతున్నారు. ఇంతకుముందు ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎలక్షన్ ముందు 3-4 సినిమాలు వేరే వాళ్ళతో తీయించాడు. డబ్బులు ఆయనయే, రామ్ గోపాల్ వర్మ ఏమో డైరెక్టరు, లేకపోతే ఇంకో సినిమాకి ఇంకొక ఆయన డైరెక్టరు, డబ్బులు మాత్రం వారివే, వారు వాళ్ళ మనుషులు, వీళ్ళ కోసం సినిమాలు తీశారు అవి. ఇప్పుడు ఆయనే డైరెక్ట్గా సినిమా తీయబోతున్నాడు. ఆయనే చెప్తున్నాడు, నేను సినిమా చూపిస్తా అందరికని. మరి ఏంటో దాని అర్థం ఏంటో, సినిమా చూపించడం అనే దానికి మనం ఎలా అర్థం చేసుకోవాలని ఒకసారి ఆలోచిస్తే, ఇప్పుడు నువ్వు 5 ఏళ్ళు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నావు, 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసావు, అంతకుముందు ఎంపీగా చేసిన అనుభవం ఉంది, ఒక 5 ఏళ్ళు 7 ఏళ్ళు చేసావు, పార్లమెంట్లో సభ్యుడిగా అనుభవం ఉంది, అసెంబ్లీలో సభ్యుడిగానే కాదు ప్రతిపక్ష నాయకుడిగా ఒక మంచి అనుభవం ఉంది, ముఖ్యమంత్రిగా ప్రజలు ఇచ్చిన మంచి మెజారిటీతో 151 మంది ఎమ్మెల్యేలతో ముఖ్యమంత్రిగా చేసిన అనుభవం ఉంది. సరే, మంచి చేసావా, చెడు చేసావా, నియంతగా బిహేవ్ చేసావా, ఒక ఉగ్రవాద పాలన ఇచ్చావా రాష్ట్ర ప్రజలకి, ఫ్యాక్షన్ పాలన రుచి చూపించావా, గన్ పాయింట్లో పరిపాలన చేసావా, ఇవి సెకండరీ, ఇవన్నీ మాట్లాడుతున్నాం. కానీ ముఖ్యమంత్రిగా చేసావు కదా మొత్తానికి. ఇన్ని అనుభవాలున్న జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇలా మాట్లాడడం పద్ధతేనా? ఏంటది? సినిమా చూపిస్తా ఒక్కొక్కడికి, ఎక్కడున్నా పట్టుకొస్తా, ఏంటి రిటైర్ అయినా కూడా వదలను, ఏం చేస్తా వదలక? చంపేస్తావా? చంపేస్తారా చెప్పండి? వివేకానంద రెడ్డి గారి లాగా, టీడీపీ నాయకుడు చంద్రయ్య లాగా, డాక్టర్ సుధాకర్ లాగా, లేకపోతే డ్రైవర్ సుబ్రహ్మణ్యం లాగా, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా లిస్ట్ ఉంది. మీరు మీ హయాంలో మీరు మీ వాళ్ళు కలిసి చేసిన ప్రభుత్వ హత్యలు, ఎస్ ఇప్పుడు నేను చెప్తున్నా, ఆనాడు 5 ఏళ్లలో ప్రభుత్వం చేసిన హత్యల లిస్టు చాలా ఉంది. అలా చంపేస్తారా రిటైర్ అయిన వాళ్ళని కూడా? ఏది ఇప్పుడు కేసుల్లో లేకపోతే వాటిల్లో బాధ్యతాయుతంగానో లేకపోతే చట్ట ప్రకారం కేసులు పెడుతున్న వాళ్ళని ఒక మాట నేను డైరెక్ట్గా అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు, డైరెక్ట్గా, రెండు విషయాలు, మీరు ప్రెస్ మీట్లు పెడతారు, అందరినీ బెదిరించే ప్రయత్నం చేస్తారు. అఫ్కోర్స్ అవి బెదిరింపులుగా ఫ్రస్ట్రేషన్ అర్థమవుతుంది, కానీ కామన్ మ్యాన్కి అవి ఫ్రస్ట్రేషన్లా కనపడదు. ఫ్రస్ట్రేషన్కి తేడా తెలియదు కదా, ఫ్రస్ట్రేషన్లోంచి వచ్చే మాటలు అవి తాటాకు చప్పుళ్ళు అంటారు. ఆ తాటాకు చప్పుళ్ళని అలా పెట్టి మీరు బెదిరించే బెదిరింపులు ఓపెన్గా చేయరు. మీ నీలి మీడియాని మీ కూలి మీడియాని పెట్టుకుని మాట్లాడతారు. అందరినీ పిలుస్తారా మీ ప్రెస్ మీట్లకు? పిలవరు. మీ నీలి మీడియా మీ కూలి మీడియాని పెట్టుకుని ఎవడూ ప్రశ్న అడగడానికి లేదు. మీరు చెప్పింది వాళ్ళు వినాలి, అది రికార్డ్ అవ్వాలి. ఒకవేళ ఎవరైనా అడిగినా కూడా మీరు ఏది అడగమంటే ఆ ప్రశ్నలు అడగాలి. ఇది అక్కడ జరిగే తంతు, మాకు తెలుసు. మిగతా వాళ్ళని కూడా పిలిచి కమాన్ అని లోకేష్ చూశాం కదా, ఏమా తమ్ముడు సాక్షి వచ్చాడా, ఏమా తమ్ముడు TV9 వచ్చిందా అడిగి మరీ చెప్పాడే. ఒక్కనాడన్నా.